Welcome to our channel friends. APSRTC driver conductor సోదరులు EPOS మిషన్తో సర్వీస్ చేయడానికి వెళ్తున్నప్పుడు వారి యొక్క మిషన్లో ఆ సర్వీసుకు సంబంధించినటువంటి ట్రిప్ డీటెయిల్స్ అన్నీ కూడా డిఫాల్ట్గా లోడ్ అయి ఉంటాయి. అలా కాకుండా మీరు వెళ్ళవలసిన సర్వీస్ కాకుండా వేరొక సర్వీస్ వెళ్ళాలని డిపో అధికారులు సూచించినప్పుడు ఆ మిషన్లో లేనటువంటి సర్వీసును సిస్టమ్ సూపర్వైజర్ గారు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు రూట్ ఎలా, ఆ సర్వీస్ని ఎలా అప్డేట్ చేసుకోవాలంటే ఈ ట్రిప్ డీటెయిల్స్ పైన టచ్ చేస్తే మనకి ఇక్కడ పైన సర్వీస్ అప్డేట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ సర్వీస్ అప్డేట్స్ పైన మనము టచ్ చేయాలి. ఈ విధంగా సర్వీస్ అప్డేట్స్ పైన టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ ఈ విధంగా అడుగుతుంది, are you sure you want to check the service updates అని ఉంటుంది. అక్కడ ఓకే పైన టచ్ చేయాలి. అలా ఓకే పైన టచ్ చేస్తే మళ్ళీ ఇక్కడ there is a change in your route అని వస్తుంది. దాన్ని మళ్ళీ ఓకే అని టచ్ చేయాలి. అప్పుడు సిస్టమ్ సూపర్వైజర్ గారు ఇచ్చినటువంటి మనకు కొత్త సర్వీస్ ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ కంటిన్యూ పైన టచ్ చేయాలి. టచ్ చేస్తే మళ్ళీ కొత్తగా ఇచ్చినటువంటి సర్వీస్ యొక్క డీటెయిల్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ స్టార్ట్ ట్రిప్ పైన టచ్ చేసి మనం ఆ ట్రిప్ను స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం వెళ్ళవలసిన సర్వీసు కాకుండా రూట్ డివియేషన్ చేసినప్పుడు సిస్టమ్ సూపర్వైజర్ గారు యాడ్ చేసినటువంటి కొత్త సర్వీసును సర్వీస్ అప్డేట్స్లోకి వెళ్ళి చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.